ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbhrashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ ఆరు శనివారం యొక్క దినఫలాలు ఈ యొక్క kumbhrashi వ్యక్తులకు ఏ విధంగా ఉన్నాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం సాయంత్రం ఐదు గంటల తర్వాత జరగబోయేది ఇదే. అయితే సాయంత్రం ఐదు గంటల తర్వాత ఏం జరగబోతుంది, అలాగే ఎటువంటి ప్రతికూల ఎటువంటి అనుకూల ఫలితాలు kumbhrashi వ్యక్తులకు ఈ రోజు దినఫలాలు కనిపిస్తున్నాయి, ఈ kumbhrashi వ్యక్తులు ఎటువంటి దేవతారాధన చేసుకోవాలి, ఎటువంటి దేవతారాధన ఎటువంటి పరిహారాలు వీరికి మేలు చేస్తాయి, ఈ పూర్తి అంశాలన్నిటి గురించి కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకు మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోని ఓపెన్ చేసి మీ రాశి గురించి మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే గనక kumbhrashi అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వపాద ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు kumbhrashiగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక kumbhrashi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దుంకుడుగా వివరిస్తారు. కార్యదక్షత కార్యదీక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచన తర్వాతే ఏ పనినైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. జీవితంలో నిందలు ఆరోపణలు అధికంగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించి శక్తి సామర్థ్యాలు కూడా ఈ యొక్క kumbhrashi వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ ఆరు శనివారం యొక్క దినఫలాలు kumbhrashi వ్యక్తులకు చూస్తే గనక ఈరోజు దినఫలాల ప్రకారం సాయంత్రం ఐదు గంటల తర్వాత ఒక షాకింగ్ న్యూస్ని అయితే మీరు వినబోతున్నారని చెప్పుకోవాలి. అది మీ యొక్క బంధువులకు సంబంధించింది కావచ్చు, లేదా ఆప్తులు, మిత్రులు, సన్నిహితులు వారికి సంబంధించిన మీరు ఊహించని ఒక విషయాన్ని విషయాన్ని, ఒక న్యూస్ని వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి అంశం అని చెప్పుకోవాలి. అంటే వారి గురించి మీరు ఊహించని, ఎక్స్పెక్ట్ చేయని ఒక న్యూస్ని అయితే ఈరోజు మీరు వినబోతున్నారు. అలాగే వారు తరపున భగవంతుడు ఖచ్చితంగా ప్రార్థించండి, వారికి మేలు కలగాలని, అలాగే మీ యొక్క జీవితంలో కూడా ఎటువంటి అశుభాలు కలగకూడదని ఆ పరమేశ్వరుని ఆరాధించండి. శుభపరమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా చూస్తారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం కొత్త వ్యక్తులతో పరిచయం ఏర్పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వారు మీ యొక్క జీవితంలో చాలా ముఖ్యమైన పాత్రను అయితే పోషించుకోగలుగుతారు. చాలా కాలం నుండి మీరు సమస్యలతో బాధపడుతున్నారు. ఆ సమస్యకు పరిష్కారం కనుగొనడంలో విషయంలో మీరు చాలా రకాల ఆటంకులను కూడా ఎదుర్కొంటున్నారు. అటువంటి సమస్యకు పరిష్కారం కూడా ఈ రోజు దినఫలాలు మీకు లభించబోతుందని చెప్పుకోవాలి. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా రోజులుగా ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, కానీ మొదలు పెట్టలేకపోతున్నారు. అటువంటి పని కూడా ఈరోజు మీరు మొదలు పెట్టగలుగుతారు. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యక్తి వ్యాపారవేత్తలకి సమయం చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. చాలా కాలం నుండి మీరు ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలు కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. kumbhrashi వారు ఎవరైనా సరే చాలా రోజులుగా అధిక సమస్యలతో సతమతమవుతూ అప్పుల ఊబిలో ఇరుక్కుపోయి ఆ అప్పుల ఊబి నుండి బయటపడే మార్గం తెలియక మీరు సతమతమవుతున్నట్లయితే ఖచ్చితంగా అప్పుల ఊబి నుండి మీరు బయటపడే మార్గాన్ని భగవంతుడు మీకు సంభ్రమించబోతున్నాడు. kumbhrashi కి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా మిత్రులను కానీ సన్నిహితులను కానీ కలుసుకోవాలని అనుకున్నట్లయితే గనక వారిని కలుసుకునే ఒక అవకాశం కూడా భగవంతుడు మీకు సంప్రదించబోతున్నాడు. kumbhrashi వారు ఎవరైనా సరే నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తూ ఉద్యోగదారులు ఎవరైతే చాలా కాలంగా సతమతం అవుతున్నారో వారికి చక్కటి ఉద్యోగ అవకాశం రాబోతుందని చెప్పుకోవాలి. kumbhrashi వారు ఎవరైనా సరే ఏదైనా పని ప్రారంభించాలని అనుకుంటున్నారు, కానీ ప్రారంభించలేకపోతున్నారు. అటువంటి పని ప్రారంభించే అవకాశాలు కూడా ఈరోజు దినఫలాలు మీకు కనిపిస్తున్నాయి. kumbhrashi కి చెందినటువంటి వ్యాపారవేత్తలకి సమయం చాలా అనుకూల అనుకూలంగా ఉంది. లాభసాటి ఫలితాలను అయితే మీరు చూడబోతున్నారు. చాలా రోజులుగా మీ యొక్క వ్యాపారంలో కొన్ని మార్పులు చేర్పులు చేయాలి అనుకుంటున్నట్లయితే కనుక ఈరోజు మార్పులు చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే kumbhrashi కి చెందినటువంటి ఉద్యోగస్తులకి స్థానికులమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ కొంత పని ఒత్తిడి ఎక్కువగా ఉంది. ఆ పని ఒత్తిడి కారణంగా నీరసం, తలనొప్పి కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో కూడా kumbhrashi వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. kumbhrashi కి చెందిన చెందినటువంటి వ్యక్తులు నూతన వ్యాపార పెట్టుబడుల గురించి డబ్బు కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే గనక ఆ డబ్బు సమకూరే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. ఈ విధంగా kumbhrashi వారి యొక్క జీవితంలో ఊహించని పరిణామాలు అనేవి కూడా చోటు చేసుకోబోతున్నాయి. kumbhrashi వారు ఎవరైనా సరే చాలా కాలంగా ఏదైనా పెద్ద సమస్యతో బాధపడుతూ ఆ సమస్యకు పరిష్కారం కనుగొనడం కనుగొనడంలో విఫలం అవుతున్నట్లయితే ఈరోజు ఒక వ్యక్తి నుండి చక్కటి గైడెన్స్ లభించే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. రాజకీయ నాయకులకు సమయం చాలా అనుకూలంగా ఉంది. మీ యొక్క రాజకీయ భవిష్యత్తు గురించి మీరొక హోమీ హామీ స్థాయిలో ఉన్నటువంటి రాజకీయ నేతలకు నుండి పొందుకోగలుగుతారు. వ్యాపార వ్యవసాయదారులకు కూడా మిశ్రమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యవసాయ రంగంలో లాభసాటి ఫలితాలు గురించి మరొక చక్కటి నిర్ణయాన్ని తీసుకోబోతున్నారు. ఇదివరకు సపోర్టుగా నిలవని కుటుంబ సభ్యులు కూడా ఈరోజు మీకు సపోర్టుగా నిలుస్తారని చెప్పుకోవాలి. kumbhrashi వారు ఎవరైనా సరే చాలా కాలం నుండి ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, కానీ ఆ పని మొదలు పెట్టలేకపోతున్నారు. అటువంటి వ్యక్తులు ఈరోజు ఆ పని మొదలు పెట్టగలుగుతారు. దీంట్లో మీకు సక్సెస్ కూడా కాగలుగుతారు. మధ్యలో ఆపివేసినటువంటి పనులు కూడా ఈరోజు పూర్తి చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. విద్యార్థిని విద్యార్థులకు సమయం చాలా మిశ్రమంగా ఉందని చెప్పుకోవాలి. మీ యొక్క చదువు గురించి మీరు ఒక చక్కటి నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా స్థానికులమైన ఫలితాలు అయితే మీకు కనిపిస్తున్నాయి. ఈ విధంగా kumbhrashi వారి యొక్క జీవితంలో మిశ్రమైన ఫలితాలు ఈ రోజు దినఫలాల్లో మీరు చూడబోతున్నారు. మీరు ఎక్స్పెక్ట్ చేయని న్యూస్ని అయితే ఈ రోజు దినఫలాల్లో మీరే వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. kumbhrashi వారు ఎవరైనా సరే బంగారం ఆభరణాలు కానీ లేదా విలువైన వస్తువులు కానీ కొనుగోలు చేయాలని ఈ మధ్య కాలంలో భావిస్తున్నట్లయితే ఈరోజు వాటిని కొనుగోలు చేస్తారు. అలాగే కొంతమంది గృహాన్ని నిర్మించాలి అనుకుంటున్నారు, పరిస్థితులు అనుకూలించడం లేదు. అయితే ఈరోజు దానికి సంబంధించిన మీరు కరెక్ట్ డిసిషన్ అయితే తీసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆత్మిక యాత్రలకు కానీ విహారయాత్రలు కానీ వెళ్ళాలని చాలా కాలంగా ఎవరైతే భావిస్తున్నారో వారు ఈరోజు దినఫలాల ప్రకారం ఖచ్చితంగా ఆత్మిక యాత్రలకు బయలుదేరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. లేదా దానికి సంబంధించిన క్లారిటీ క్లారిటీగా ఒక నిర్ణయం తీసుకునే అవకాశాలు కూడా మీకు గోచరిస్తున్నాయి. kumbhrashi వారు ఎవరైనా సరే విదేశాలకు వెళ్ళడానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక సతమతం అవుతున్నట్లయితే కనుక కూడా ఖచ్చితంగా ఆ ప్రయత్నాలు ఫలించే అవకాశాలు కూడా మీకు గోచరిస్తున్నాయి. ఈ విధంగా kumbhrashi వారి యొక్క జీవితంలో ఊహించని పరిణామాలు అనేవి మీ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ ఆరు శనివారం యొక్క దినఫలాల్లో ఉండబోతున్నాయి. అయితే kumbhrashi వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన చేసుకోవాలి. ఆ పరమేశ్వరుడి ఆరాధన మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలకు పరిష్కారాన్ని చూపిస్తుంది. శివారాధన కూడా మీకు మేలు చేస్తుంది. శుభపరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా కూడా మరెన్నో అద్భుతమైన ఫలితాలను చూడగలుగుతారు. హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చెయ్యండి. అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అధిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చెయ్యండి. అవును, దానం చేయడం ద్వారా కూడా అద్భుతమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు. అలాగే మీరు ఏ పని మొదలుపెట్టి మొదలుపెట్టే ముందైనా సరే విఘ్నేశ్వరుని ఆరాధించండి. ఆ పని మొదలు పెట్టండి. ఆ పనిలో కూడా సకల విజయాలు ఖచ్చితంగా మీరు చూడగలుగుతారు. చూసారు కదండి వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.